అవును, అసలు ఫోన్ వాడినవారు మా కాలేజీలో అసలు.
ఎందుకు?
ఏం చెప్తాం, అదొక స్కూలు.
వన్ వన్ డే బ్యాటింగే కదా సెమ్ కంటే.
సో మీ కాలేజ్ కొట్టాలంటే ఏం చేయట్లేదు?
లేదు, అలాంటివి బీటెక్లో అలాంటివి చేస్తారు. జస్ట్ అంటే బెదిరిస్తారు. అంటే నేను
సప్లీస్ ఏమైనా ఉన్నాయా మీకు?
ఆహా.
నేను చెప్పండి, ఉన్నాయా లేవా?
ఉన్నాయి, మూడు ఉన్నాయి.
అయ్యో, ఎందుకు థర్డ్ ఇయర్ దాకా వచ్చాక అదే అనిపించింది అన్న, అసలు బీటెక్ ఎందుకు వచ్చాను, దాని బదులు మెడికల్ ఫీల్డ్కి వెళ్ళిపోయినా బాగుండు కదా అని.
ఇప్పుడు వీక్లీ అసైన్మెంట్స్ కానీ అలాంటి యూజ్లెస్ థింగ్స్, ఎందుకంటే వాళ్ళు వీక్లీ అసైన్మెంట్స్ రాయడానికి కాలేజీలోనే రాస్తున్నారు, వాళ్ళు ఇంటికాడ ఏం చేయరు. సో అలాంటివన్నీ టైం వేస్ట్, నేను అనుకోవడం టైం వేస్ట్ వ్యవహారాలు.
వాళ్ళు హార్డ్ వర్క్ చేయకుండా, ఎఫర్ట్స్ పెట్టకుండా గాలి తిరుగులు తిరుక్కుంటూ ఉన్న వాళ్ళకి జాబ్స్ రావు.
ఐడి కార్డు ఒక లేట్గా వచ్చాం అనుకోండి, గేట్ దగ్గర లాగేసుకుంటారు. గేట్ దగ్గర లాగేసుకుంటారు.
స్టడీస్తో పాటు కొంచెం ఎక్స్టర్నల్గా కల్చరల్ యాక్టివిటీస్ అలాంటివి ఎక్కువ ఇంప్లిమెంట్ చేయాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాసెస్ వినాలన్న నిజంగానే, ఎందుకంటే
మా జేఎన్టీయూకే, ఆ జేఎన్టీయూకే సబ్జెక్టులు ఏం అవ్వవు, ఎన్ని రాసినా సరే, ఎన్ని సబ్జెక్టులు రాసినా సరే అవ్వవు.
సో ఇంటర్ మార్క్స్ ఏం తగ్గిస్తున్నారంట?
ఇంటర్నల్స్ అంటే ఎక్కువ చేస్తారంటే కొంతమంది ఉంటారు కదా, ఫ్యాకల్టీతో రూడ్గా మాట్లాడతాము అంటే మనం కా కామ్గా ఉండి మనం పని వాళ్ళు చెప్పిన పని మనం చేస్తూ వాళ్ళతో మంచిగా ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు.
జాబ్స్ కూడా పది జాబ్స్ వదిలితే దానికి వంద మంది కాంపిటీషన్ అయిపోతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఇంజనీరింగ్ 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 అని చెప్పి వచ్చేస్తున్నారు.
ఏ ఇయర్ చదువుతున్నారు ఇంజనీరింగ్?
Final year చదువుతున్నాం.
Final year. ఎలా ఉంది కాలేజ్ లైఫ్ అనేది?
కాలేజ్ చాలా బాగుంది. ఇంకొంచెం ఏమన్నా గేమ్స్ ఎక్కువ ఉంటే మాకు అది బాగుంది అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు.
అంటే స్టడీ మనస్ గేమ్స్ మీద ఎక్కువ ఫోకస్ చేద్దాం అనుకుంటున్నారు?
అవును, అసలు ఫోన్ వాడినవారు మా కాలేజీలో అసలు.
ఎందుకు?
ఏం చెప్తాం, అదొక స్కూలు, రామచంద్ర స్కూల్ ఆఫ్
అంటే ఫోన్ వాడితే ఎక్కడ సరిపోతుంది, ఫోన్ వాడినివ్వట్లేదు మనం మిమ్మల్ని.
ఆహా, అసలు ఫోన్ వాడ వాడడం తప్పు అయితే అసలు ఫోన్లో అది ఆవిష్కరించకూడదుగా.
అవును కరెక్టే, కానీ పిల్లలకని కాదు కదా, పెద్దవాళ్ళకని ఫోన్.
మీరు మేజర్స్ మేజర్స్ భయ్యా, మేము మేజర్స్ అయ్యండి ఫోన్ పిల్లలు వాళ్ళు అంటారా?
అంటే ఫోన్ యూస్ చేస్తే ఏంటంటే కాలేజ్ స్టడీ దగ్గర అయిపోద్ది మీ అందరికీ. అందుకని ఫోన్ ఇవ్వడం.
అంటే అప్పుడు ఏం చేయాలి కాలేజ్ వాళ్ళు? పీరియడ్స్ టైంలో వదిలేసేసి బ్రేక్ టైంలో ఇవ్వడం అలా చేయాలి.
ఓకే సరే, మీ కాలేజ్ మేట్తో మాట్లాడుతుంది తర్వాత. ప్రస్తుతం మీరు ఏ బ్రాంచ్ చదువుతున్నారు?
మేము సిఎస్సి చదువుతాం.
ఓకే, అది ఎందుకు ప్రిఫర్ చేశారు మీరు సిఎస్సి?
అంటే సిఎస్సి ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ టెక్నాలజికల్గా కొంచెం అప్పుడు స్కోప్ ఉంది నేను తీసుకున్న టైంలో. బట్ ఇప్పుడు ఏంటంటే మేము నిదానంగా ఒక్కొక్కటి సైబర్ సెక్యూరిటీ అని చెప్పి మిగిలిన దాంట్లో వెళ్ళిపోతుంది. బట్ ఏంటంటే నేను ప్లెయిన్ సిఎస్సిలో ఉన్నా కాబట్టి అది అలా.
సప్లీస్ ఏమైనా ఉన్నాయా మీకు?
ఆహా.
నేను చెప్పండి, ఉన్నాయా లేవా?
ఉన్నాయి, మూడు ఉన్నాయి.
త్రీ ఉన్నాయి. సో ఎం వన్ మీకు క్లియర్ అయిపోయిందా?
ఎం వన్ అయిపోయింది, ఎం త్రీ ఉంది. అది పీడిస్తుంది బాగా, ఎంత ప్రయత్నించినా సరే అది అవడంలా.
చాలామంది ఎక్కువ అదే కష్టం అంటారు కదా.
అవును, ఎం వన్ ఎం త్రీ అంటారు. ఇంకా కనబడింది ఏమైనా ఉంటే ఫిజిక్స్ ఒకటి ఉంటుంది, అది కనబడదు. ఇంకోటి ఫ్లాట్ అని అదో సబ్జెక్ట్ ఉంది.
ఓకే, నెక్స్ట్ బీటెక్ తర్వాత ఏమనుకున్నారు, జాబా అబ్రాడా లేదా హై స్టడీసా?
అంటే జాబ్ చేసేద్దామని. మనకంటే ఎలాగో సాఫ్ట్వేర్ వైపు ఎలాగో రాదు, ఇంకందుకని ఏం చేస్తామంటే ఒక ఓన్గా మనమే ఒక కంపెనీ పెట్టేసేసుకొని లైక్ ఏదైనా బిజినెస్ లాంటిది వాటర్ కానీ లేదా ఏదో ఒకటి పెట్టేసేసుకుని దాంట్లో కొనసాగుదామని.
హ్మ్.
సో బీటెక్ అని చాలామంది దాదాపుగా బీటెక్ చేసిన వాళ్ళే కొన్ని వందల వేలల్లో ఉంటున్నారు బీటెక్ చేసిన వాళ్ళే.
హ్మ్.
సో అందరికీ జాబులు ఉంటుంది కదా.
హ్మ్.
సో బయట కూడా అదే పరిస్థితి, జాబులు ఉంటాయి.
హ్మ్.
మరి దాని మీద ఏంటి మీ అంటే మీరేమనుకుంటారు?
అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే అన్న, ఇప్పుడు మనం జాబ్ చేయాలనుకున్న టైంలో ఇప్పుడు బీటెక్ అనే దానికి స్కోప్ ఎక్కువైపోయింది. ఇప్పుడు ఆహ్, జాబ్స్ కూడా పది జాబ్స్ వదిలితే దానికి వంద మంది కాంపిటీషన్ అయిపోతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఇంజినీరింగ్, ఇంజినీరింగ్, ఇంజినీరింగ్ అని చెప్పి వచ్చేస్తున్నారు. బట్ ఏంటంటే మిగిలిన దాంట్లో కూడా అంటే డిగ్రీ గాని ఏదైనా చాలా బేస్ ఉంటుంది. ఇప్పుడు టీచర్ జాబ్స్ ఇప్పుడు అవన్నీ తగ్గిపోతున్నాయి. ఇంకా అన్నీ తగ్గిపోతున్నాయి కాబట్టి ఓన్లీ ఇంజినీరింగే కాకుండా ఇప్పుడు ఎలాగో దానికి ఇంజినీరింగ్ కూడా ఇప్పుడు ఎక్కువ మంది పెరిగే కొద్దీ వాల్యూ తగ్గిపోతూ ఉంటుంది. సో, అందుకని ఎక్కువ పెరుగుతున్నారు కాబట్టి మిగిలిన వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చేవాళ్ళు వేరేవి ప్రిఫర్ చేస్తే బావుంటుందని. హ్మ్.
సో బీటెక్ ఎడ్యుకేషన్లో ఇంకా ఏం మారితే బాగుంటుంది అంటారు?
బీటెక్ ఎడ్యుకేషన్‌లో మొత్తం ఏ ఏమైనా మారాలి అంటే ఆహ్, సప్లీలు ఉండకూడదు. <chuckles> ఎవరేం రాసినా సరే పాస్ అయిపోయేలా చేస్తే.
అది మీ చేతుల్లో ఉంది కదా, సప్లీలో ఉంటుంది.
ఏం చేస్తాం, మాది జేఎన్‌టీయూకే. ఆ జేఎన్‌టీయూకే సబ్జెక్ట్‌లు ఏమి అవ్వవు. ఎన్ని రాసినా సరే, ఎన్ని సప్లీలు రాసినా సరే అవ్వవు.
ఓకే.
ఇంకా అలా ఉండిపోద్ది.
సో ఇన్ కేస్ మీరే ప్రిన్సిపల్ అయితే కనుక ఒకవేళ కాలేజీలో ఒక మూడు విషయాలు చేంజ్ చేయాలని కూడా మీరు ఏం చేంజ్ చేస్తారు?
ఫోన్‌లో వదిలేస్తాను. లిబరల్ చేసేస్తాను కాలేజ్.
నెక్స్ట్
అండ్ ఇప్పుడేమన్నా ఆహ్, పిల్లలు కొంచెం కష్టపడుతున్నాను పాస్ అవ్వాలి అనుకుంటే దానికి చూసి రాసుకుంటారు మనోళ్ళే కదా! మన కాలేజే కదా! అని వదిలేస్తాను.
నెక్స్ట్
ఇంకోటి ఏమన్నా ఉందా అంటే ఆహ్, ఐడీ కార్డ్ లాక్కొని లెటర్ రాయడాలు ఇవన్నీ లేకుండా చేస్తాను.
సో అంటే కాలేజీ మొత్తం మార్చేస్తారంటారు ఈ విధంగా.
హ్మ్. కాలేజ్ మొత్తం మార్చేస్తాను.
సో ఎప్పుడైనా మీకు ఎప్పుడైనా మీకు అనిపించింది నాకు వద్దని నేను పోతా నీకు ఈ బీటెక్ కాలేజ్ అని ఎప్పుడైనా మీకు అనిపించిందా?
అంటే ఐడీ కార్డ్ కోసం లెటర్ రాయాలి. ఇంక పద్దాక లెటర్ రాయాలని చెప్పి.
ఐడి కార్డు తేకపోతే లెటర్ రాయాలా?
ఆ! ఐడీ కార్డ్ ఒకవేళ లేట్‌గా వచ్చామనుకోండి గేట్ దగ్గర లాగేసుకుంటారు. ఆ! గేట్ దగ్గర లాగేసుకుంటారు. ఇంకందుకనేసి ఫైన్స్ ఏమి ఉండవు.
ఫైన్స్ వేస్తారా మరి? ఓన్లీ లెటర్ మాత్రం రాయాలి.
లెటర్‌కి.
యూనిఫామ్ లేనప్పుడు
యూనిఫార్మ్ లేనప్పుడు పర్మిషన్ తీసుకోవాలి. ఫైన్స్ అయితే ఏమి ఉండవు.
హెచ్ఓడి పర్మిషన్ లేదా principal permission?
HOD madam permission తీసుకోవాలి.
okay. ఎప్పుడైనా సరే ఈ బీటెక్ లైఫ్లో ఒత్తిడి ఏమైనా ఉందా మీకు?
ఒత్తిడి అనేది ఏం లేదు. మొత్తం ఫ్యాకల్టీ కూడా ఈ కాలేజీలో కొంచెం సపోర్టివ్‌గా ఉంటారు.
పేరెంట్స్ కానీ?
పేరెంట్స్‌కి అంతా సపోర్టివ్‌గా ఉంటారు. హ్మ్. హ్మ్.
సో నెక్స్ట్ ఏంటంటే కనుక బీటెక్ అయిన తర్వాత మీరు అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు ప్రజెంట్?
అంటే నేనైతే మాకు ఒక షార్ట్ ఫిల్మ్ అంటే ఆహ్, చేస్తూ ఉంటాము. అటు ఫిల్మ్ ఇండస్ట్రీ వైపు వెళ్దామని.
ప్రజెంట్ షార్ట్ ఫిల్మ్ చేశారు ఏమన్నా?
ఆ! చేశాము.
ఏం చేశారు షార్ట్ ఫిల్మ్?
మా కవర్ సాంగ్స్ చేశాను. అండ్ మాకు ఛానెల్ ఒకటుంది Eluru మీడియాస్ అని.
ఓకే.
అందులో చేస్ చేస్తూ ఉంటాం మేము మా టీమ్ అందరం కలిసి.
So all the very best. దేనైనా సరే మనం సక్సెస్ అవ్వడం కావాలి ఫస్ట్. ప్రజెంట్ ఏంటంటే సక్సెస్ అవ్వడం కావాలి ఏంటైనా సరే.
హ్మ్. అవునవును.
సో జాబ్లు కూడా ప్రజెంట్ బయట అయితే లేవు, జాబ్స్ అన్న కూడా తీసేస్తున్నారు కదా.
హ్మ్.
సో ఏదైనా స్కిల్ నేర్చుకొని దాని మీద మనం ఎక్కువ వర్క్ చేస్తే బెటర్.
హ్మ్. హ్మ్. అవును.
So thank you.
Hemanth అండి.
ఇయర్ చదువుతున్నారు present BTech final year.
Final year.
Okay. ఏ బ్రాంచ్ తీసుకున్నారు?
Computer science.
Computer science. అదేంటి తీసుకున్నారు?
అది ట్రెండింగ్గా ఉందని మా ఫ్రెండ్స్ ద్వారా వెళ్ళాం, కానీ నా సొంతగా నా ఎంత ఇష్టపరంగా నేనైతే వెళ్ళలేదు. సో వాళ్ళ ద్వారానే నేను వెళ్ళాను.
సో నేను చేయాలనుకున్నారా మరి బీటెక్ లైఫ్ అనేది?
స్టార్టింగ్ అయితే అంత కొత్తగానే ఉంది, ఎందుకంటే కొత్త లైఫ్, ఇంటర్ చదివి అప్పుడే వెళ్తాం కదా బీటెక్కి. సో అంత కొత్త కొత్తగా ఉంది, ఏమీ చేయలేము, ఏమీ అర్థం కాదు. సో వెళ్తున్న కొద్దీ పక్కన ఫ్రెండ్స్ కానీ ఫ్యాకల్టీ కానీ వీళ్ళందరూ కొంచెం ఇలా ఉంటుంది ఇలా అని ఒక సెమ్ రాసిన తర్వాత అప్పుడు అర్థమైంది, సో ఇలా ఉంటుంది బీటెక్ లైఫ్.
మీ సప్లీస్ ఏమైనా ఉన్నాయా?
లేవు, zero backlogs.
Zero backlogs, okay great. So next ఏం చేద్దాం అనుకుంటున్నారు జాబ్ అయిన తర్వాత?
ప్రస్తుతానికి నెక్స్ట్ అంటే ఏమీ లేదన్న. ప్రస్తుతానికి ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత సో ప్లేస్మెంట్ కాలేజ్లో వస్తే ఓకే, లేకపోతే కనుక ఇంక అప్పుడు థింక్ చేయాలి సో ఏంటి అనేది. ఆ, ప్రస్తుతానికి ఇప్పుడు ఏమో అనుకున్నవన్నీ జరగవు ఒక్కొక్కసారి, కొన్ని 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 జరుగుతాయి అని నమ్మకంతో వెళ్తాం తప్ప ఇలాగే జరుగుతాయి అని అనుకోలేం కదా.
ఎప్పుడైనా మీకు అనిపించిందా ఈ ఫోర్ ఇయర్స్లో బీటెక్ నాకు వద్దు బాబు ఇది మన మానేద్దామని?
స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు అనిపించింది ఒక్కోసారి, క- చెయ్యాలి మరి తప్పదు. ఎలాంటి ఇప్పుడు స్ట్రెస్ తీసుకుంటే రేపు పొద్దున్న కాంపిటేటివ్ ఫీల్డ్కి వెళ్ళినప్పుడు కొంచెం తట్టుకోగలము, అలవాటు అయిద్ది అని.
అంటే ఎగ్జామ్ అన్నప్పుడు అనిపించిందా ఇదంతా కూడా?
ఎగ్జామ్స్ ఉన్నప్పుడు కాదు కానీ ఓవర్గా మీన్స్ వర్క్స్ ఇచ్చినప్పుడు, అసైన్మెంట్స్ కానీ, సో అప్పటికప్పుడు ఏదైనా వర్క్ చెప్పి చేయమంటాం కానీ అలా.
సో మీ కాలేజీలో ఏంటంటే థియరీ కాకుండా జాబులకి ఉపయోగపడతా ప్రాక్టికల్ నాలెడ్జ్ ఏమైనా మీకు నేర్పుతారు?
ఆ, ఓ ఉన్న ఉంది అన్న. అంటే మేబీ అంత ఎక్కువ అని కాదు, అంత తక్కువ అని కాదు, ఎంతవరకు కావాలో అంతవరకే. కాకపోతే ఉన్నదాన్ని సాగదీస్తూ ఉంటారు. అంటే ఏ- ఏది కావాలో అది డెలివరీ చేయకుండా చుట్టుపక్కల అంతా డెలివరీ చేయడం, ల్యాగ్ ఎక్కువ చేయడం, ఆ, కొంతవరకు ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు బాగుంది డెలివరీ.
సో మీ కాలేజీ కొట్టాలంటే ఏం చేయట్లేదు?
లేదు, అలాంటివి ఏమన్నా బీటెక్లో అలాంటివి చేస్తారు. జస్ట్ అంటే బెదిరిస్తారు, అంటే మీరు మీరు ఎలా చేయాలి, చేయకపోతే ఎలా ఎలా ఉంటుంది అని.
ప్రెషర్ ఉంటుంది కాలేజీలో? అంటే మీ కాలేజీలో కానీ మీ ఇంటి దగ్గర కానీ బాగా చదవండి ఇంకా ఎక్కువ మార్కులు తెచ్చుకోండి.
ఆ, ఈ అలాంటివి ఏమీ లేవు అసలు. అలాంటి ఇప్పుడైతే కాలేజీలో అయితే జస్ట్ ఏంటంటే టెన్ పర్సెంట్ అంటే వర్క్స్ చేయడం, సో మీరు ఎలా ఈ టైంలో కంప్లీట్ చేయాలి అసలు.
సో ఇంటర్ మార్క్స్ ఏం తగ్గిస్తున్నారంట?
ఇంటర్నల్స్ అంటే ఎక్కువ చేస్తారంటే కొంతమంది ఉంటారు కదా, ఫ్యాకల్టీతో రూడ్గా మాట్లాడతాము అంటే మనం కా కామ్గా ఉండి మనం పని వాళ్ళు చెప్పిన పని మనం చేస్తూ వాళ్ళతో మంచిగా ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు, ఏ కాలేజ్ అయినా అంతే. వీళ్ళు ఎక్కువ చేసి వాళ్ళని ఇబ్బంది పెడితే మరి తగ్గిస్తారు కదా, తగ్గిస్తే అంటే నెక్స్ట్ టైం ఇలా చేయరు అని అంతే. అంతకుమించి వేరే ఇంటర్నల్గా ఏమి ఉండదు.
సో సో మీరు నెక్స్ట్ జాబ్లో మీ ఎంత ప్యాకేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అలా ఏం లేదమ్మా, మనం అనుకు ఎక్స్పెక్ట్ చేసేది ఏముంటుంది, మనకి వస్తే చాలు, మనం ఉన్న టాలెంట్ని బట్టి ఆ, ఎంత ఇచ్చినా పర్వాలేదు, దాని నుంచి ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటాం. కానీ స్టార్టింగే ఎంత రావాలని అనుకోలేం. ఎంత వచ్చినా ఫస్ట్ వెళ్ళి దాంట్లో ఇంప్రూవ్మెంట్ చేసుకుని దాని నుంచి పైకి.
సో ఒకవేళ మీరు మీ కాలేజీ మేనేజ్మెంట్కి మీరు ఇచ్చే మూడు సలహాలు ఏమైనా ఉన్నాయా?
ఆ, అనవసరమైన అంటే ఆ, ఆ, ఎక్కువ ఫీజెస్ ఏంటంటే అనవసరమైన అంటే ఫీజులు పెడతా ఉంటారు. ఆ, ఎందుకంటే దానివల్ల బర్డెన్ అయిపోద్ది. ఫీజు రియంబర్స్మెంట్ వచ్చి వెళ్ళే వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మేనేజ్మెంట్ Fee reimbursement పడుతుంది, మేనేజ్మెంట్ కోటా కాదు.
మీకు పడిన fee reimbursement?
సో దానివల్ల ఏంటంటే మాకు ఎక్స్ట్రా ఫీజెస్ ఎక్కువ అవుతున్నాయి. సో అవి తీసేసి జస్ట్ ఎంతవరకు కావాలో అంతవరకు పెడితే బాగుండేది నాకు ఒపీనియన్.
ఓకే. సో మేనేజ్మెంట్ వాళ్ళ ఫీజు ఎంత ఉంది, మీకు ఎంత ఉంది?
మేనేజ్మెంట్ వచ్చి టూ ల్యాక్స్ ఉంటుంది seat Year per year.
Year per year?
మాకు వచ్చి ఫార్టీ థౌజండ్, అది గవర్నమెంట్ పే చేస్తుంది.
Okay. ఓన్లీ ఫీజా మొత్తం బస్ ఫీజు మొత్తం కలిపానా?
బస్ ఫీజు ఏం bus fee twenty six thousand అని ఇంకా మేము ఆర్టీసీకి వెళ్తున్నాము.
ఓకే.
మా అంత బేర్ చేయలేక. అవి కాక యూనివర్సిటీ ఫీజు, ఎందుకంటే మరి ఎగ్జామ్స్ అవి రాస్తూ ఉంటాం కదా, జేఎన్టీయూకే కాకినాడ కింద ఉంటుంది మాది. సో వాటికి కలిపి ఫైవ్ థౌజండ్ దాకా తీసుకుంటారు ఎక్స్ట్రా. తర్వాత ట్రైనింగ్ ఫీజు అని నైన్ థౌజండ్ తీసుకుంటారు.
ఓకే.
అలా అన్నమాట. అంటే ఎక్స్ట్రా అవి కాకుండా లిమిటెడ్గా ఉంటే సరిపోద్దని మా ఒపీనియన్. ఎక్కువ బేర్ చేయలేం కదా.
బీటెక్లో బాగా కష్టపడేది అసలు ఏ విషయం కష్టపడతారు బాగా?
ఏ విషయం లేదండి, ప్రతిదీ అర్థం చేసుకుంటే ఈజీగానే వెళ్ళొచ్చు అన్న. కొంతమంది ఏంటి కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ కొంచెం టఫ్గా తీసుకుంటారు. ఏం లేదు, జస్ట్ అర్థం చేసుకుని మనం ఎంతవరకు చేయగలం దాని వరకు వెళ్తే చాలా హ్యాపీగా ఉండొచ్చు. మనం ఓ ఓవర్ థింక్ చేసేసి ఏదేదో అనుకుని ఏదో అయిపోద్ది అనుకుంటే కనుక మన వల్ల ప్రిఫర్ తప్ప దానివల్ల ప్రాబ్లం ఏం లేదు, అంతా బాగానే ఉంది.
ఓకే.
ఏదైనా అర్థం చేసుకుని వెళ్తేనే main point.
Bhaskar bro.
Bhaskar.
బా Fourth year final year.
ఏ చదువుతున్నారు? Final year చదువుతున్నారు. okay.
Final year.
So present ఎలా ఉంది BTech life first year మీకు ఫోర్త్ ఇయర్ వరకు?
BTech life అంటేనే అర్జెంట్, అదో జర్నీ లాంటిది అంతే. అది అలా జరుగుతూనే ఉంటుంది అది.
ఓకే. బ్యాక్లాగ్స్ ఏమైనా ఉన్నాయి మీకు?
ఆ, ఏం లేవు బ్రో.
మొత్తం క్లియర్ చేస్తారు?
ఆ, మొత్తం క్లియర్, అన్నీ క్లియర్ అయిపోయినాయి బ్రో, అన్నీ క్లియర్ అయిపోయినాయి.
ఎం వన్ ఎం టూ అన్ని క్లియర్ అయిపోయింది. సో ప్రజెంట్ మీరు అయితే కనుక కాలేజీ మేనేజ్మెంట్కి మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
కాలేజ్ కొంచెం డెవలప్ చేయాలనుకుంటున్నాను అంతే.
డెవలప్ అంటే ఏ విధంగా?
అంతే. ఏ విధంగా అంటే స్టూడెంట్స్ కొంచెం ఫేవర్గా ఉండాలి, స్టూడెంట్స్కి కొంచెం ఫేవర్గా రూల్స్ పెట్టాలి అంతే. అలాగా.
ఓకే. మొబైల్స్ మరి అలౌ చేస్తున్నారు కాలేజీలో?
లేదు, అలా చేయట్లేదు బ్రో.
కానీ తీసుకొచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు కదా.
తీసుకొచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎక్కడన్నా సరే రూల్స్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు, అవని వాళ్ళు ఉంటారు, అదంతే.
సో ఐడి కార్డు తీసుకురాకపోతే ఫైన్ వేస్తున్నారా?
ఏ, అసలు ముందు లోపలికి రానివ్వరు కదా బ్రో, ఐడి కార్డ్ లేకపోతే.
ఓకే. ఓకే. మీ కాలేజ్ మేనేజ్మెంట్ కూడా బాగా స్ట్రిక్ట్గా ఉంటుంది అయితే.
బాగా స్ట్రిక్ట్గా ఉంటుంది అంతే.
ఓకే. సో బీటెక్ అయిన తర్వాత మరి జాబ్ చేద్దాం అనుకుంటున్నారు నెక్స్ట్?
జాబే బ్రో.
హైయర్ స్టడీస్ వెళ్తాం అనుకుంటున్నారు?
హై స్టడీస్ ఏం లేదు, జాబే బ్రో.
సో జాబ్లు ఉంటుంది అంట మరి బయట?
ఉండట్లేదు అంటే టాలెంట్ అంటే ఎక్కడన్నా ఉంటాయి బ్రో జాబ్స్.
సో రీసెంట్గా ఒకటి చూశాను, దాదాపుగా ఏంటంటే ఒక వంద జాబులు అనుకుంటా, రెండు వేల మంది వెళ్ళారు. మొత్తం లైన్కి చాలా క్యూ ఉంది. మరి అంతమందిలో అంటే హెవీ కాంపిటీషన్ కదా, అంతమందిలో మరి జాబ్ వద్దనుకుంటున్నారు?
వస్తుంది బ్రో, అంటే మన లెక్క లెక్క బట్టి అంతే.
ఓకే. ఓకే. సో ఒకవేళ జాబ్ వస్తే కనుక మీరు ఎంత ప్యాకేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఫైవ్ పాయింట్ ఫైవ్ అలా అంతే bro.
Five point five lakhs. Okay. So job present ఇక్కడ ఇండియాలో లేకపోతే వేరే దేశంలో?
ఇండియానా బ్రో?
ఇండియాలో చేద్దాం అనుకుంటున్నారు. Okay, great. So next, so మీ కాలేజ్ ప్రెషర్గానే ఉందా?
ఏం లేదు బ్రో, ఏమీ లేదు, ఇంట్లో ఉంది బ్రో.
ఇంట్లో కానీ? ఇంట్లో ఉందా?
జాబ్ జాబ్ తెచ్చుకోవాలి కదా లేకపోతే.
ఓకే. అంటే జాబ్ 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 అని చెప్పి అంటున్నారు.
జాబ్ అంతే అంతే.
ఓకే.
అంటే వాళ్ళు కూడా ఏంటంటే మా హ్యాపీనెస్ కోసమే కాబట్టి మేము జాబ్ తెచ్చుకుంటే వాళ్ళు సెటిల్ అవుతారు, మేము సెటిల్ అవుతాం అంతే.
ఓకే. సో నెక్స్ట్ మీకు ఎప్పుడు అనిపించిందా కాలేజ్ మానేద్దాం, ఈ బీటెక్ మానేద్దాం అని?
ఫస్ట్ ఫస్ట్ రోజే అనిపించింది, ఫస్ట్ ఇయర్లోనే అనిపించింది. కానీ అలా కంటిన్యూ చేసుకుంటే అయిపోయింది అంతే. ఇంకా ఇప్పుడు ఫైనల్ ఇయర్ వరకు వచ్చా అంతే.
ఓకే. సో ఇంకా అలా కంటిన్యూ చేస్తే మాకు సరిపోయింది మీకు.
అంతే బ్రో, ఏం లేవు బ్రో.
సప్లీలు అయితే ఏం లేవు మీకు అసలు? ఓకే. సో మీ ఒకవేళ మీరు ప్రిన్సిపల్ అయితే కనుక కాలేజీలో మీరేం చేంజ్ చేద్దాం అనుకున్నారు? ఒక మూడు విషయాలు చెప్పండి సార్.
ఫస్ట్ ఫోన్స్ కొంచెం రిస్ట్రిక్షన్స్ అనేది కొంచెం తగ్గిద్దాం అనుకుంటున్నాను. సెకండ్ స్టూడెంట్స్ కొంచెం ఫేవర్గా రూల్స్ పెడదాం అనుకుంటున్నాను. మరీ రిస్ట్రిక్ట్ చేయకుండా, మరీ కొ- వదిలేయకుండా కొంచెం ఫేవర్గా మోడరేట్గా చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే. రిస్ట్రిక్షన్స్ అంటే మీరు ఏం పెడతారు స్టూడెంట్స్కి?
ఎలాగంటే ఇప్పుడు వీక్లీ అసైన్మెంట్స్ కానీ అలాంటి యూజ్లెస్ థింగ్స్, ఎందుకంటే వాళ్ళు వీక్లీ అసైన్మెంట్స్ రాయడానికి కాలేజీలోనే రాస్తున్నారు, వాళ్ళు ఇంటికాడ ఏం చేయరు. సో అలాంటివన్నీ టైం వేస్ట్, నేను అనుకుంటున్నాను టైం వేస్ట్ వ్యవహారాలు, అందుకనే అవి తీసేద్దాం అనుకుంటున్నాను అంతే.
ఓకే. ప్లేస్మెంట్స్ వస్తున్నాయి మీ కాలేజీకి?
ఆ, వస్తున్నాయి బ్రో.
ప్లేస్మెంట్స్ అందరూ జాబ్ వస్తున్నాయి అందరికీ?
అంటే కాల్ లెటర్ అయితే వస్తుంది, ఆఫర్ లెటర్ ఆఫర్ లెటర్ వస్తుంది. కాల్ లెటర్స్ రావడానికి టైం పడుతుంది, ఎందుకంటే బయట రిజిస్ట్రేషన్ జరుగుతుంది కాబట్టి. వాళ్ళు చెప్పేది కూడా అదే.
హర్షిత్ అన్న.
హర్షిత్. ఓకే. ఏ ఇయర్ చదువుతున్నారు ప్రజెంట్ బీటెక్?
ఫైనల్ ఇయర్ వచ్చా.
ఫైనల్ ఇయర్ వచ్చారు.
సో బాగుందా కాలేజ్ లైఫ్ అది?
హ్మ్. బానే ఉందన్న.
కాలేజ్ మేనేజ్మెంట్ కానీ అది కానీ మేనేజ్మెంట్ అది?
అంతా బానే ఉంది.
సో మీరు బీటెక్ బీటెక్ వెళ్ళడానికి అసలు కారణం ఏంటి?
నాకు ఎలక్ట్రానిక్స్ అంటే ఏదన్నా తయారు చేయడం అనేది ఇష్టం. అది ఇంజినీరింగ్‌లో కుదురుతుంది కాబట్టి స్కిల్ డెవలప్‌మెంట్ కోసం ఇంజినీరింగ్‌లో జాయిన్ అయ్యా.
ఓకే
అది డిగ్రీ తీసుకుంటే ఏదో నార్మల్ డిగ్రీ కింద ఉంటుంది. ఏదో సర్టిఫికేట్ అని. బీటెక్‌కెళ్తే ఒక టెక్నాలజీని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఒక ఒక ఫీల్డ్‌లోకెళ్ళొచ్చు.
ఓకే ఏమన్నా అయిపోయింది?
అది మెయిన్ రీజన్.
ఏమన్నా అయిపోయిందా మీది?
ఆ! ఎం వన్ క్లియర్ అన్న.
ఓకే, సప్లీలు ఏమైనా ఉన్నాయా కాలేజీలో?
సప్లీలేం లేవు.
అన్నీ క్లియర్ అయిపోయినాయా?
అన్నీ క్లియర్ చేసేసా.
ఓకే, ఒకవేళ మీరు లెక్చరర్ అయితే కనుక స్టూడెంట్స్ ఏమైనా సజెషన్ చేస్తారా బీటెక్ లైఫ్ గురించి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాసెస్ వినాలన్న నిజంగానే. ఎందుకంటే ఒకళ్ళు చెప్పింది అర్థమవుతుంది. ఇంకోళ్ళు చెప్పింది అర్థం కాదు. ఒకవేళ అర్థం కాకపోతే చాలా రిసోర్సెస్ ఉన్నాయి. ఒక ఎం వన్ కోసమైనా బోలెడన్ని ఉన్నాయి. ఆహ్, మనం యూట్యూబ్‌నన్నా తీసుకోవచ్చు. లేకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదన్నా సబ్జెక్ట్ అర్థం కాకపోతే ఆ ఫ్యాకల్టీతో కాంటాక్ట్ అవ్వాలి. నాకు ఇట్లాగా ఉందని. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ చేసే మిస్టేక్ ఏంటంటే ఆహ్, ఏం అడుగుతాంలే, అందరి ముందు నామోషి ఫీల్ అవుతారు. ఆహ్, నా ఫ్రెండ్ ఇట్లాగున్నాడు కదా! వాడే అట్లాగున్నాడు. నేను నేను అడిగితే మళ్ళీ బాగోదు కదా! అన్నట్టు ఉంటారు. కానీ అట్లా ఉండకూడదు. ఎవరి డౌట్ ఆడిది. ఇప్పుడు మనమే ఆ సార్‌ని అడిగితే మన ద్వారా మన ఫ్రెండ్ కూడా మనతో కలిపి వచ్చి ఆ సార్‌ని అడగవచ్చు. అట్లా వాడికి కాన్ఫిడెన్స్ పెంచుతాము. మనం కాన్ఫిడెన్స్ మన కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. అది.
ఓకే, సో ప్రజెంట్ ఏంటంటే మీ ఇంజనీర్ అది మీ బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత జాబ్కి వెళ్తారా, లేకపోతే అబ్రాడ్ వెళ్తారా, లేదా ఏదైనా హైయర్ స్టడీస్ ఏమైనా చేస్తారా?
జాబే అన్న. ఫ్యామిలీ ఫైనాన్షియల్ ఇష్యూస్ కోసం ఇంకా జాబ్‌కెళ్ళాలి.
జాబ్కి వెళ్తారా? ఓకే
చేయాలి ఇక్కడ.
ఓకే, సో ఇప్పుడున్న ప్రజెంట్ బీటెక్ లైఫ్లో ఏం మారితే బాగుంటుంటారు?
ఆ!
చేంజ్ చేంజ్
ప్రాక్టికల్‌గా అంటే ఎన్ఐటీ, ఐఐటీలు అవన్నీ ఉన్నాయి. అవన్నీ ప్రాక్టికల్‌గా ఉంటాయి. ఈ కాలేజెస్ కూడా అంటే మారొచ్చు. ప్రాక్టికల్‌నెస్ ఉంది. ఎక్కువగా ఇంప్రూవ్‌మెంట్ ఉంటే బావుంటుంది.
ఓకే, మీకు ఎప్పుడైనా అనిపించిందా అసలు బీటెక్ నేను చేయగలనా లేదా చేయలేనా అని?
అది. అయ్యో! ఎందుకు థర్డ్ ఇయర్ దాకా వచ్చాక అదే అనిపించిందన్న. అసల బీటెక్‌కి ఎందుకొచ్చాను? దాని బదులు మెడికల్ ఫీల్డ్‌కెళ్ళిపోయినా బావుండు కదా అని. కాపోతే ఏంటంటే అదే చెప్పా కదా! ముందు ఏదైనా డెవలప్ చేయడానికి గానీ, ఒక టెక్నాలజీని ఇంప్రూవ్ చేయడానికి గానీ బోలెడన్ని ఉంటాయి. అది ఇంజినీరింగ్ ద్వారా సాధ్యం అవుతది.
ఓకే
ఇప్పుడు మెడికల్ ఫీల్డ్‌లోకెళ్ళినా మెడికల్ ఇంజినీర్స్ కూడా ఉంటారు. మెడికల్ ఫీల్డ్ కోసం కూడా ఇంజినీర్స్ అనేవారు ఆహ్, కావాలి. సో, అది.
ఓకే, ఇప్పుడు పేరెంట్స్ ఎప్పుడైనా సరే మార్క్స్ తక్కువ వచ్చినాయి ఏమైనా అడిగారా?
లేదన్న. చదువుకోమని చెప్తారు. ఎందుకంటే పేరెంట్స్‌కి తెలుసు మ ఎట్లాగా స్టూ అదే వాళ్ళ పిల్లలు ఎట్లా ఉంటారని. చదవగలిగితే చదువుతారు. లే వాళ్ళకి సర్టెన్ ఫీల్డ్‌లో ఇంట్రెస్ట్ ఉందంటే స్టూడెంట్సే వాళ్ళ పేరెంట్స్‌కి చెప్పాలి. నాకు ఈ ఫీల్డ్‌లో ఇంట్రెస్ట్ ఉంది. చదువుతాను. బట్ ఫోర్స్ చేయొద్దని. ఒకవేళ పేరెంట్స్ గనక ఫోర్స్ చేయాలంటే వాళ్ళకి ఎంతసేపన్న పేరెంట్స్ ఫోర్స్ చేయడానికి. అది మెయిన్.
సో మరి బీటెక్ చదివిన తర్వాత ఇప్పుడు అందరూ జాబ్లు ఉంటున్నాయి అంటారా?
అందరికీ జాబ్‌లంటే స్కిల్ బేస్డ్ ఖచ్చితంగా స్కిల్ ఉండాల్సిందే.
జాబ్ కావాలంటే ఖచ్చితంగా స్కిల్లే. ఎందుకంటే ఇప్పుడు చాలా జాబ్‌లు పోతున్నాయి. ఆహ్, కా స్కిల్ లేక అందుకని.
అంటే ఏఐ మీద రన్ వల్ల పోతాయి అంటారా?
ఏఐ వల్ల అంటే చాలా తక్కువ చెప్పొచ్చు. ఒక ఒక ఏఐ అసిస్టెంట్ టెన్ మెంబర్స్‌ని రీప్లేస్ చేస్తుంది. కానీ ఏఐ నడపడానికి కూడా రా కావాలి ఖచ్చితంగా హ్యూమన్ ఎఫిషియన్సీ అనేది కావాలి. అదేదో హ్యూ అదే ఈ ఇంజినీర్స్ కానీ ఎవరైతే ఏఐ డిపార్ట్మెంట్‌లో ఉన్నవాళ్ళు ఏఐ మీద ఎక్కువ ఫోకస్ చేస్తే ఏఐని కంట్రోల్ చేయగలం అన్నట్టు.
ఓకే, సప్లీలు ఏం లేవుగా మీకైతే?
లేదు.
ఓకే, గ్రేట్ బ్రదర్, చాలా బాగా మాట్లాడారు. సో బీటెక్ స్టూడెంట్స్ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే కనుక మీరేం సజెస్ట్ చేస్తారు ప్రజెంట్ అయితే ప్రతి బీ ఒక ప్రతి బీటెక్ స్టూడెంట్ కూడా?
ఇప్పుడు కౌన్సెలింగ్ ఇప్పుడు ఎలాగో జాయిన్ అవుతున్నారు కాబట్టి ఫస్ట్ ఏ ఏ బ్రాంచెస్ ఎట్లా డెవలప్ అవుతాయో చూసుకోవాలి. వాళ్ళకి ఏ ఫీల్డ్‌లో ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఫీల్డ్‌ని చూసుకోవాలి. కాలేజ్‌ది ఏం లేదు బ్రో. కాలేజ్ ఏంటంటే ఒక సర్టిఫికేట్ కోసం, అలాగే వాళ్ళు హెల్ప్ చే వా ఒక హెల్ప్‌ని పొందడానికి కాలేజ్ ఉపయోగపడుతది.
ఓకే,
ఆహ్, మన స్కిల్‌ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ముందుండాలి మెయిన్ ఫీల్డ్‌లో.
మీ పేరు?
హర్షవర్ధన్,
మీరు బీటెక్ చదువుతున్నారు కదా, ఏ ఇయర్ చదువుతున్నారు?
third year,
okay, మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నారు బీటెక్?
computer science.
Computer science తీసుకోవడానికి కారణం?
నెక్స్ట్ ఫ్యూచర్ సాఫ్ట్వేర్ గురించి, సాఫ్ట్వేర్ ఉంటుంది కదా అని తీసుకున్నా.
ఓకే, మీకు సప్లీలు ఎన్ని ఉంటాయి?
లేవు అసలు, ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకున్నా.
ఎం వన్ బాగా కష్టం అంటారు కదా, మీరు బాగా చదివారా అయితే?
ఎం వన్ అంటే కొంచెం స్టార్టింగ్లో ఇబ్బంది అన్నారు కానీ హార్డ్ వర్క్ చేశాను, పర్లేదు.
ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ సాఫ్ట్వేర్ అంటున్నారు కదా, దాని మీద పెద్దగా లేదు కదా, ఇప్పుడు అందరూ ఏ అంటున్నారు కదా, సో దానివల్ల మీకు
అంటే ఇప్పుడు ప్రజెంట్ లేదు, ఫ్యూచర్లో వస్తుంది కదా. చదువుకున్నది ఎక్కడికే పోదు కదా, చదువుకున్నది ఉంటుంది.
ఇప్పుడు ఆల్రెడీ ఆల్రెడీ సాఫ్ట్వేర్ చేసిన వాళ్ళకి జాబులు లేవని అందరూ అంటున్నారు కదా, మరి ఇప్పుడు మీకు ఎట్లా?
జాబ్స్ లేవని ఎందుకంటారంటే వాళ్ళు హార్డ్ వర్క్ చేయకుండా, ఎఫర్ట్స్ పెట్టకుండా గాలి తిరుగులు తిరుక్కుంటూ ఉన్న వాళ్ళకి జాబ్స్ రావు. కొంచెం ఎఫర్ట్ పెట్టిన వాళ్ళకి ఎవరికైనా జాబ్ వస్తుంది.
ఓకే, ఇప్పుడు బీటెక్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ జాబ్ చేస్తారా లేదంటే అబ్రాడ్ వెళ్ళిపోతారా?
జాబ్ చేస్తాను.
జాబే ఎందుకు చేయాలనుకుంటున్నారు?
అంటే నాకు అంటే ఎక్కువ గోల్స్ ఏం లేవు, జస్ట్ జాబ్ ఏదన్నా ఉంటే ఫ్యామిలీని చూసుకోవచ్చు కదా అని అనుకుంటున్నా.
సప్లీస్ కూడా ఏమీ లేవు అంటున్నారు కదా, మరి ఒకవేళ మీరు ప్రిన్సిపల్ అయితే ఎట్లా మీ కాలేజీలో ఏమన్నా మార్పులు ఏమైనా చేస్తారా?
మా కాలేజ్లోనా? మా కాలేజీలో
మీ కాలేజ్ అనే కాదు, బీటెక్ వాళ్ళకి సంబంధించిన ఏదైనా.
వాళ్ళు కొంచెం స్టడీస్తో పాటు కొంచెం ఎక్స్టర్నల్గా కల్చరల్ యాక్టివిటీస్ అలాంటివి ఎక్కువ ఇంప్లిమెంట్ చేయాలి. ఎందుకంటే పద్దాక స్టడీ అని బీటెక్కి కొంచెం హార్డ్గా ఉంటుంది కదా, అందుకని.
బీటెక్ చదివిన వాళ్ళు అందరికీ జాబులు లేవు అంటున్నారు కదా, మరి మీరు జాబ్ చేద్దాం అనుకుంటున్నారు కదా, ఎలా?
అంటే అందరూ ఒకలాగే అనుకుంటే ఇంకా బీటెక్ చదవటమే మానేస్తారు కదా అందరూ.
ఓకే, ఇప్పుడు లక్షల లక్షల మంది వస్తున్నారు కదా ప్రతి సంవత్సరం బీటెక్, అందరికీ జాబులు ఇవ్వాలంటే కష్టం కదా.
జాబ్లు అంటే ఖచ్చితంగా జాబ్ ఉంటుంది, జాబ్ లేకుండా ఉండదు. మన ఎఫర్ట్ పెడితే మన ఎఫర్ట్ బట్టి మనకి జాబ్ అనేది వస్తుంది కదా.
ఓకే.
ఊరికే జాబ్ రావాలంటే ఎవరికి రాదు కదా బ్రో.
ఎప్పుడైనా రాత్రి అంతా నైట్ అంతా కష్టపడి ఎగ్జామ్ రోజు కానీ ఎప్పుడైనా చదివారా?
చేసే సెమ్కి ప్రతి సెమ్కి అలాగే చేస్తాం.
చదివి
వన్ వన్ డే బ్యాటింగే కదా సెమ్ కంటే.
చదివిన ప్రతిసారి రిజల్ట్ ఉంటుంది.
ఉంటుంది.
సప్లీలు అయితే ఏమి లేవు కదా?
లేవు లేవు ఇంక రావు, ఎందుకంటే ఫ్రెండ్స్ అందరూ ఉంటారు, వాళ్ళు డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసుకుంటాం.
ఎప్పుడైనా బీటెక్ మానేద్దాం, ఎందుకురా బాబు ఈ చదువులు అని ఎప్పుడైనా అనిపించిందా?
అంటే స్టార్టింగ్లో అనిపించింది, జాయిన్ అయిన తర్వాత కొంచెం ఫ్రెండ్స్ వీళ్ళందరూ వచ్చాక స్టడీస్కి కొంచెం ఉండాలని చెప్పేసి ఉన్నా.
ఇప్పుడు బీటెక్ ఫోర్ ఇయర్స్లో మీకు ఏ ఇయర్ కష్టంగా ఉంటుంది?
మేబీ ఉంటే ఇయర్ ఎండింగ్ నుంచే ఉండొచ్చు, త్రీ టూ సెమ్ నుంచి. త్రీ వన్ సెమ్ జరుగుతుంది ప్రజెంట్ నాకు.
ఓకే.
త్రీ టూ సెమ్ నుంచి కొంచెం హార్డ్ ఉండొచ్చు.
మీ ఇంట్లో పేరెంట్స్ కానీ కాలేజ్లో సార్లు కానీ ఎప్పుడైనా ప్రెజర్ పెట్టారా చదువు చదివితేనే మంచిదని?
అంటే పేరెంట్స్ చెప్తుంటారు, ఇంటి దగ్గర ఎక్కువ క్రికెట్ ఆడుకుంటాం, వీడియో గేమ్స్ చూసుకుంటూ ఉంటాం కదా, అప్పుడు కొంచెం చదువుకుంటే బెటర్ కదా అని అంటారు.
చదువుతో పాటు ఇంకేముంటే బెటరు అనేది?
చదువుతో పాటు అంటే ఏమంటే
లైక్ ఏమైనా యాక్టివిటీస్ ఉంటాయి కదా.
స్పోర్ట్స్లో కానీ వీటిలో మనకి
ఓకే. ఇప్పుడు ప్యాకేజ్ ఎంత వస్తుంది జాబ్లో కొడితే?
మాకు అంటే మా కాలేజ్ హైయెస్ట్ ఫైవ్ సిక్స్ అని అన్నారు, మరి అంత కరెక్ట్గా తెలియదు నాకు కూడా.
ఓకే.
నేను కొంచెం ఆ రేంజ్లో చూసుకోవాలి కదా.
అంటే మీ కాలేజీలో ప్లేస్మెంట్స్ ఉంటాయని చెప్పారా?
ప్లేస్మెంట్స్ ఉంటాయి, ప్రతి ఇయర్ వస్తాయి ప్లేస్మెంట్స్ మంచిగానే.